ఫ్రెండ్స్ అందరు బాగున్నారా? ఇంకా తిరుమలలో దిగాక ఇక్కడ వచ్చేసి లేడీస్ది ఒక పక్క, జెంట్స్ ఒక పక్క ఉంటాయి సేవా సదన్లు. ఇంకా బ్యాగులు తీసుకొని ఫస్ట్ జెంట్స్ సేవా సదన్లోకి పోయాము. కింద వెయిటింగ్ హాల్ ఉంటుంది, అక్కడ అనమాట మన ఆధార్ కార్డులు అన్నీ తీసుకొని గ్రూప్లో 10 మంది వచ్చారా లేదా, కరెక్ట్గా ఉన్నారా లేదా అంటే ఆధార్ కార్డులో ఒకరు విడిగా ఒకరు వచ్చారా అట్ట అన్నీ చెక్ చేస్తారు మనుషుల్ని.
నేనన్నా 4 రోజులు మళ్ళీ నాకేడేం ఖర్చు ఉంది, భోజనం పెడతారు, ఎప్పుడన్నా టీ తాగితే దాకనే
చెక్ చేసిన తర్వాత మనకి ఐడి కార్డు కోసం ఇలాగా ఒక్కొక్కరికి ఫోటోలు తీస్తారు. తీసిన తర్వాత ఇంకా మన ఐడి కార్డు, స్కార్ఫ్ రెండు ఇస్తారు మనకి. ఆ రెండు మనం కానీ పోగొట్టామంటే ఐడి కార్డు కానీ స్కార్ఫ్ కానీ ఇంకా రూమ్ లాకర్ కీ కానీ ఏది పోగొట్టినా 500 ఫైన్ కట్టాలి.
200-300.
ఇవన్నీ తీసుకున్న తర్వాత మళ్ళీ లేడీస్ సేవా సదనంలోకి పోయిన తర్వాత అక్కడ మనకి రూములు ఇస్తారు.
నాకు అసలు ఆయన ఇయ్యట్లేదు. నాకు రోజు ఇంటికి నేనేం చేసేవాడిని, 10 రూపాయలు తెచ్చుకున్నాను రోజులే.
రూమ్లో మనకి లాకర్ ఇస్తారు మన లగేజ్ దాంట్లో పెట్టుకునేదానికి. ఇంకా బెడ్లు కూడా ఇట్లా ఒకదానిపైన ఒకటి ఉంటాయి అన్నమాట.
ఆయన రోజు బయటికి వచ్చి
ఇక్కడ చూపిస్తా చూడండి ఇవి. ఇంకా పోతే వాళ్ళు బెడ్షీట్లు కూడా ఇస్తారు. ప్రస్తుతానికి ఇంకా ఇయ్యలేదు.
పొద్దున్న అవునవును చేస్తాను.
కంటిన్యూగా వీడియోలు వాచ్ చేస్తూ ఉండండి. ఇంకా మరిన్ని వివరాలు మీకోసం చెప్తాను.
ఆ.
ఉంటా.